అందరికీ నమస్కారం. నేను మీ భాగీరథిని. ఇగోండి, ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. ఇవి అన్ని రకాల చేపలు. వర్షాకాలం కదా, చేపలు సరిగ్గా దొరకవు.
ఏమేమి చేపలు?
ఇందులో మాగా చేప, తర్వాత గులివింద, ఇంకొకటి ఏంటో చేప, ఇది దీన్ని గొరస ఏదో అంటారు. అందే ఆ చేపలు ఆవిడ అలా చెప్పింది, నేను మీకు చెప్తున్నాను.
మొత్తం మిక్స్డ్.
3 రకాల చేపలు. చేపలు చాలా పిరింగా ఉన్నాయి. ఈ 200 అండి. నిన్న వర్షం, నిన్న కేజీ చికెన్ తెచ్చుకున్నాం 200.
వర్షం పడుతుంది కాబట్టి
ఈ మాత్రం చేపలు 200. అయినా చేపలు తినాలి కదా, చేపలు అంటే మాకు కొంచెం ఇష్టం. చేపల పులుసు వేడివేడిగా వర్షాకాలంలో తింటే బాగుంటుంది.
వైజాగ్లో వర్షం పడుతూనే ఉంది 3-4 రోజులు బట్టి.
వారం రోజులుగా వర్షం పడుతూనే ఉంది, అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాం. ఇదిగోండి, ఈ చేపల పులుసు కోసం కొత్తిమీర కట్ చేస్తున్నాను. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఇక్కడ టమాటా ప్యూరీ చేయలేదు, ఇలాగ దీంట్లో చేసేసాను చాపర్లో. ఇది చింతపండు, ఇది కరివేపాకు. ఇంకా చేపల పులుసుకి రెడీ అవుతున్నాను. స్టవ్ అంటిస్తాను. స్టవ్ మీద బాండీ పెట్టాను.
ఇదేంటి గిన్నె పెద్ద పెట్టావు?
ఇది చేపల పులుసుకని తీసాను.
అల్యూమినియం ఉందా?
పైన ఉన్న గిన్నె తీసాను. ఇది వెడల్పుగా ఉంది, చక్కగా అయిపోద్ది, విరిగిపోకుండా చాలా బాగా అవుద్ది పులుసు.
ఇందులో బాగా అవుతాయా చేపలు? మాత్రం
ఇదివరకు దీంట్లోనే పెట్టుకునేవాళ్ళమే, ఇప్పుడు వీడియోలో బాగా కనపడుతుంది కదా అని మళ్ళీ బయటికి తీసాను. ఆవాలు వేసాను. పై చిన్న ముక్కలు తరిగాను. ఇవి పెద్దవైతే ఇంకా వేగకపోతే బాగుంది, ఎలాగా చాపర్ ఉంది కదా అని చిన్న ముక్కలు తరిగిస్తాను అన్నమాట. కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నాను. బాగా ఇంకా టమాటా వేసేస్తాను. చిన్న చిన్న ముక్కలు కనుక ఉడికిపోతాయి. ఇదిగోండి, చూసారా, బాగా ఏగిపోయి ఆయిల్ పైకి వస్తే అప్పుడు ఉప్పు, కారం, చింతపండు అన్నీ వేస్తాను. టమాటా వేగిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి ధనియాల పొడి, కారం, చింతపండు రసం, మరి కొంచెం రసం వేసేసి మరిగేటప్పుడు చేపలు వేసేయడమే. ఇంకా కొంచెం చింతపండు రసం తీస్తాను. ఇదిగోండి పులుసు మరుగుతుంది, చేపలు వేసేస్తున్నాను. చూసారా, మాగ చేపలు, గులివిందలు, ఏంటో ఈ చేపలు, మిక్స్డ్ చేపలు, కానీ ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగుంటుంది పులుసు.
మిక్స్డ్ చేపలు.
ఇదేదో ఇదొకటి 4 రకాల చేపలు అన్నమాట. ఇది దీనికి సరిపడ్డా ఉప్పు తీసాను, కళ్ళుప్పు. కళ్ళుప్పు అయితే బాగుంటుందని. కొత్తిమీర చల్లేస్తున్నాను. అంతా వేసిస్తే బాగా మరుగుద్ది. గరం మసాలా పొడి వేస్తున్నాను, ఆచి గరం మసాలా, ఫిష్ గరం మసాలా. ఇది
ఆచి ఫిష్ గరం మసాలా.
ఫిష్ గరం మసాలా. ఇంక మూత పెట్టేసి బాగా మరిగితే అప్పుడు చూద్దాం. మూత పెట్టేసి కాసేపు ఉంచితే మరుగుద్ది. మరిగేటప్పుడు మూత తీసేద్దాం. మూత తీసి చూస్తున్నాను కొంచెం ఎలా ఉందని.
మరిగ
ఇదిగోండి ఇలా ఉంది పులుసు. ఇది ఇంకా బాగా మరగాలి దగ్గరికి. చూసారా, బాగా మరిగితే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ChepalaPulusu రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇంక భోంచేసేయడమే, అయిపోయినట్లే చేపల పులుసు. చూసారా ఎంత బాగుందో.
ChepalaPulusu ready.
చేపల పులుసు అని ఆక్క ఆగితే ఆపేసాం అనుకోనండి, ఆపేసాను. ఇంకో అది మాటలు నడుస్తాను చూడు, కట్ చేయాలి ఇప్పుడు.
ఇదిగోండి వడ్డించేసుకుంటున్నాం, ఇంకా తినేస్తాం. భోంచేద్దరు రండి. ఈ చేపల పులుసు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog. Thank you, bye.